సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది.
ఆ బొమ్మలు తెచ్చారు మనిషి.
తెలంగాణకు మరో vande bharat రైలు. అవును, తెలంగాణకు మరో vande bharat రైలు అయితే కేటాయించడం జరిగింది. అయితే ఏ రూట్లో తిరగబోతుంది ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే చూద్దాం మనం. సో మీరు చూసుకోవచ్చు. సో తెలంగాణ గడ్డ నుంచి మరో vande bharat express రైలు పరుగులు పెట్టనుంది. సికింద్రాబాద్ నాగ్పూర్ స్టేషన్ల మధ్య ఈ సెమీ హై స్పీడ్ రైలు సర్వీసును అందించేందుకు ముహూర్తం అయితే ఖరారైపోయింది.
వెళ్ళు అక్కడ పెద్దది ఉంది పొరుగుది తీసి అందులో దా. ఇగో రాసాను బోరు.
ఈ నెల పదిహేనున ప్రధాని నరేంద్ర మోడీ vande bharat రైలు. సో ఈ విధంగా పదిహేనో తారీఖున ప్రధాని మోడీ గారు అయితే వర్చువల్గా ప్రారంభిస్తున్నారన్నమాట. అయితే మనకి ఇప్పటికే తెలంగాణ నుంచి పలు ప్రాంతాలకు నాలుగు vande bharat రైలు అయితే సేవలు అందిస్తూ ఉండగా ప్రజెంట్ అయితే ఐదో రైలు అయితే పదిహేనో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ ఎక్స్ప్రెస్ రైలు రెండు నగరాల మధ్య ఐదు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరాన్ని కేవలం ఏడు గంటల పదిహేను నిమిషాల్లోనే పూర్తి చేస్తుందని చెప్పేసి కిషన్ మంత్రి అయితే తెలియజేశారు.
అది ఒకటి పెట్టే.
షెడ్యూల్ ప్రకారం ఈ రైలు నాగ్పూర్లో ఉదయం ఐదు గంటలకు బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంటకు సికింద్రాబాద్లో బయలుదేరి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు నాగ్పూర్ చేరుకుంటుంది అని చెప్పేసి తెలిపారు. అయితే ఇది ఆగే స్టేషన్ చూసుకుంటే కాజీపేట, రామగుండం, బల్లార్షా, చంద్రపూర్, సేవాగ్రామ్ స్టేషన్లో ఈ రైలు అయితే ఆగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా మరొక ఐదవ vande bharat రైలును తెలంగాణ కేటాయించడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.